రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు తెరుచుకున్న నేపథ్యంలో విద్యార్థులను తీసుకువెళ్లే ప్రైవేట్ బస్సులలో ఫిట్నెస్ను రవాణా శాఖ అధికారులు ఎక్కడికెక్కడ పరిశీలిస్తున్నారు. గాజువాక బీసీ రోడ్లో ఉదయం వేళ అటుగా వెళ్తున్న ప్రైవేట్ పాఠశాలల బస్సులను ఆపి తనిఖీలు చేపట్టారు. బస్సు రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించారు. బస్సు సామర్థ్యం, ఇతర అంశాలను పరిశీలించిన అధికారులు వాహన డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. పిల్లలను గమ్యస్థానాలకు చేర్చే సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, నిర్లక్ష్యం వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సత్యం నాయుడు నేతృత్వంలో సిబ్బంది బస్సులను ఆపి రికార్డులను పరిశీలించారు.
పాఠశాలకు సంబంధించిన బస్సుల మీద తనిఖీలు నిర్వహించడం జరిగిందండి. అంటే ఈ విద్యా సంవత్సరం స్టార్ట్ అయిన సందర్భంగా గత మూడు రోజుల నుంచి కూడా ఈ తనిఖీలు నిర్వహిస్తున్నాం. అలాగే అందులో భాగంగానే ఈ రోజు కూడా ఈ బీసీ రోడ్లో ఇక్కడ రకరకాల పాఠశాలకు చెందినటువంటి వాహనాలు తనిఖీలు చేయడం జరిగింది. అందులో అన్నీ కూడా చాలా సక్రమంగానే ఉన్నాయి. ఒక వెహికల్కి ఫిట్నెస్, ఇన్సూరెన్స్ లేకపోవడం వలన ఆ వెహికల్ని ఆ స్కూల్ దగ్గర పిల్లల్ని దించేసిన తర్వాత ఆ మన వెహికల్ సీజ్ చేయడం జరిగిందండి. ఇది ఇంకా కూడా ఈ సిటీలో కూడా ఒక నాలుగైదు గ్రూప్స్గా చేసి చేయడం జరుగుతున్నది. ఇది ఇంకా కూడా కొన్ని రోజుల పాటు ఈ తనిఖీలు జరిగి చేస్తూ ఏదైనా ఇర్రెగ్యులారిటీస్ ఉంటే వాటిని కేసులు బుక్ చేయడం, ఇంకా మేజర్ ఉండే అంటే వాటి మీద సీజ్ చేయడం కూడా జరుగుతుందండి.